Praise the lord. మన రక్షకుడు మన పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి మహాకృప కలిగిన నామమున ఈరోజు దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలో ఆ అసలు యేసు ప్రభు గురించి, ఆయన పుట్టుక గురించి, ఆయన మరణం గురించి మనలో మనకే కొద్ది మందికి ఒక అవగాహన అనేది ఉండదు. ఆ అవగాహన అనేది పెంచుకుందాం. యేసు ప్రభు అసలు ఎందుకు పుట్టిండు, ఎందుకు చనిపోయిండు అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటానే మొన్న ఒక మొన్న ఒకసారి ఇట్లాగనే ఎవరో తెలియదు కానీ ఆన్లైన్లో ఒక ప్రశ్న అడుగుతా ఉన్నారు. అంటే నన్ను కాదు, వేరే వేరే వాళ్ళని. ఆ ప్రశ్న ఏంటంటే, అసలు యేసు ప్రభు ఎందుకు చనిపోయినట్టు? అది ప్రశ్న. యేసు ప్రభు ఎందుకు చనిపోయినట్టు అనేది ప్రశ్న. ఈ ప్రశ్నకి సరైన సమాధానం మనకు తెలిసి ఒకే ఒక మాట, దేవుడు మన కోసం చనిపోయిండు అనేటువంటి సమాధానమే ఉంటది. అసలు దేవుని చిత్తం ఏంది, దేవుడు ఎందుకు యేసు ప్రభు చనిపోవటానికి అనుమతించిండు అనే విషయాలని తెలుసుకుందాం. అలాగనే ఆ మనిషి ఎవరో ప్రశ్న అడిగారు కదా, ఆ మనిషి ఎవరో ఆ మనుషుని ప్రశ్నకి కూడా సమాధానం చూద్దాం. మొదటగా దానియేలు గ్రంథంలో తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో అధ్యాయం దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో ఇరవై ఆరో వచనంలో ఒక మాట రాయబడ్డది. ఏమనంటే, ఈ అరవై రెండు వారములు జరిగిన పిమ్మట ఏమీ లేకుండా అభిషిక్తుడు నిర్మూలము చేయబడును. వచ్చునట్టి రాజు యొక్క ప్రజలు పవిత్ర పట్టణమును పరిశుద్ధ ఆలయమును నశింపజేయుదురు. వాని అంతము హఠాత్తుగా వచ్చును మరియు యుద్ధ కాలాంతము వరకు నాశనము జరుగునని నిర్ణయింపబడెను. ఈ వచనంలో మొదట్లోనే ఉన్నది. ఈ అరవై రెండు వారాలు గడిచిన తర్వాత ఏం జరుగుతుందంటే, ఆ అభిషిక్తుడు నిర్మూలము చేయబడును, ఏమీ లేకుండానే ఏమీ లేకుండానే అభిషిక్తుడు నిర్మూలము చేయబడును. ఆ చేసేది కూడా ఎవరంటే ఆ వచ్చినట్టు రాజు యొక్క ప్రజలు పవిత్ర పట్టణమును పరిశుద్ధ ఆలయమును నశింపజేయుదురు. ఇక్కడ పవిత్ర పట్టణము పరిశుద్ధ ఆలయం అంటే అర్థం ఏంటంటే యేసు ప్రభువే. మనము దేవునికి ఆలయం కదా. యేసు ప్రభువుని యేసు ప్రభు మనుషులు ఏం చేస్తారంటే ఏమీ లేకుండా నాశనం చేసేస్తారు. అంటే ఆ నాశనము కావటానికి ఇది కారణం, ఈ కారణం ఉంటే నాశనం చేద్దాం, నాశనం చేయొచ్చు అనేటువంటి కారణం అనేది లేకుండానే నాశనం చేస్తారంట. లేఖనంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే దేవుడు తీర్మానం చేసి పెడతా ఉన్నాడు. యేసు ప్రభు గురించి తీర్మానం చేస్తా ఉన్నాడు. ఏమని? ఆయన భూమి మీదకి వచ్చిన తర్వాత మనుషులందరి ప్రాణాల కొరకు ప్రాణాన్ని ధారపోయాల్సి ఉన్నది, ధారపోయాల్సి ఉన్నది. మరి ధారపోయాలంటే, ప్రాణాన్ని పణంగా పెట్టాలంటే తప్పు చేసి చావాల్సినంత తప్పు చేసి చనిపోతే పరిశుద్ధుడు ఎట్లయితాడు? పరిశుద్ధుడు కాదు కదా. తప్పు చేస్తే పరిశుద్ధుడు ఎట్లయితాడు? కాదు. తప్పుడు మనిషి కాబట్టి, అందులో ప్రాణాన్ని తీసేంత తప్పు చేసిండు కాబట్టి చంపేయాలి. లేఖనం చెప్తా ఉన్నది, ఏమీ లేకుండానే అభిషిక్తుడు, దేవుని చేత అభిషేకించబడినటువంటి రక్షకుడు నశించిపోతాడు, నశించిపోతాడు. ఆ ఈ వచనానికి కొనసాగింపుగా మనము మార్కు సువార్త పదిహేను అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఒక వచనం ఉంది. ఆ వచనం చదువుకుందాం. ఆ వచనానికి కంటిన్యూ ఇది మనం చెప్పుకున్న వాక్యంలో ఆ వచనానికి కొనసాగింపు ఇది, మీకు అర్థమవుతుంది. ఆ ప్రధాన యాజకులు అసూయ చేత యేసును అప్పగించిరని పిలాతు తెలుసుకొని, నేను యూదుల రాజును మీకు విడుదల చేకూర్చున్నారా చేకూర్చున్నారా అని అడిగాను. అతడు బరబ్బాను తమకు విడుదల చేయవలెనని జనులు అడుగుకున్నట్లు ప్రధాన యాజకులు వారిని ప్రేరేపించారు. అక్కడ జరుగుతా ఉన్నది ఏంటంటే, మనం చదువుకున్నటువంటి వచనంలో ఉంది కదా, అభిషిక్తుడు నిర్మూలము చేయబడును ఏమీ లేకుండానే, సరియైన కారణము లేకుండానే మరణశిక్ష విధించబడతా ఉన్నది అభిషిక్తుడికి. లేఖనంలో ఉన్నది ఏమని ఉన్నదంటే, అభిషిక్తుడు ప్రజల ముందుకు, రాజు ముందుకు తీసుకొచ్చి అక్కడ కోర్టు కోర్టులో ఏం జరుగుతుంది, అదే జరుగుతా ఉన్నది, విచారణ జరుగుతూ ఉంది. ఏమనంటే, ఇదిగో యేసు ప్రభు వచ్చిండు, యేసు ప్రభుని మనం చంపేయాల, యేసు ప్రభుని మనం చంపేయాల. సరే, కారణం ఏంది? ఈ యేసు ప్రభు చేసినటువంటి తప్పిదం ఏంది? ఒక మనుషునికి ఆ తగిన శిక్ష వేయాలంటే, మరణ శిక్ష వేయాలంటే ఆ శిక్షకు తగినటువంటి నేరము రుజువు చేయబడాలా. అలాగనే ఆ మనుషుడు ఆ నేరము చేసిండని చేసిండని బలమైనటువంటి ఆధారాలు ఉండాలి. ఆ విచారణ సందర్భంలో ప్రధాన న్యాయాధిపతి ఆ రాజుగారికి తెలిసింది ఏంటంటే, వీళ్ళు యేసు ప్రభు మీద పగబట్టినటువంటి వాళ్ళు అసూయ చేత ఓర్చలేనటువంటి తనంతో యేసు ప్రభుని తీసుకొచ్చి ఎడబెట్టారు. యేసు ప్రభుని చంపుదామని వీళ్ళు కుట్రలు చేస్తా ఉన్నారు. అంతేగాని ఆయన ఆయన చేసిన తప్పు ఏదీ లేదు, ఆయన ఏ తప్పు చేయలే. ఇదంతా కూడా ఓర్చలేని తనంతో ఈ అప్పుడున్నటువంటి గొప్పోళ్ళు, పేరు గడించిన వాళ్ళు ఉంటారు కదా, బురద జల్లేటోళ్ళు, వీళ్ళు ఓర్చలేని తనంతో యేసు ప్రభువుని ఇంత దాకా తీసుకొచ్చారు అనేటువంటి విషయము ఆడున్నటువంటి ప్రధాన న్యాయాధిపతికి అర్థమైపోయింది. మనం లేఖనంలో చదువుకున్నాం దానియేలు గ్రంథంలో, వచ్చినట్టు రాజు యొక్క ప్రజలు పరిశుద్ధ పట్టణమును అంటే దేవునిని నాశనం చేస్తారు. ఏమీ లేకుండా అభిషిక్తుడు చనిపోతాడు. మరి లేఖనంలో కనపడతా ఉంది, యేసు ప్రభు మీద తగినటువంటి ఆరోపణ అనేది చూపించలేకపోయారు. చూపించిన దానిని కూడా రుజువు చేయలే రుజువు చేయలేకపోయారు. చాలా మంది లేచి అంటారు, ఆ ఆ గుడిని పడగొట్టి మూడు రోజుల్లో కడతా అని చెప్పని అన్నాడు. అట్లాగా నిలబడనటువంటి ఆరోపణలు చేస్తారు, నిలబడనటువంటి ఆరోపణలు చేస్తారు. ఈ రాజుకు తెలిసి ఇదంతా ఇది చిన్నపిల్లల ఆటలాగా ఉంది, ఇది సరైనటువంటి దోషం ఏమీ ఈయన మీద లేదు, ఇది అసలు కేసే కాదు, అసలు కేసే కాదు అసలు ఇది అని అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ చెప్పి, నేను యేసు ప్రభుని విడుదల చే విడుదల చేయాలా, లేకపోతే ఆ పక్కనే దొంగలు ఉంటారు, ఆ దొంగలను విడుదల చేయాలా అని అడిగితే ఆ ప్రజలు అంటారు, మాకు ఆ దొంగను విడుదల చేసి దొంగను విడుదల చేసి ఈ యేసు ప్రభుని మాత్రం చంపే యేసు ప్రభుని మాత్రం చంపేయమని అడుగుతారు. ఎందుకు, ఏమున్నది ఏంట్లో తప్పు ఏమున్నది అంటే అదంతా మాకు సంబంధం లేదు, ఆయన సచ్చుడే మాకు కావాలి, అదే మాట అంటారు వాళ్ళు. ఏదేమైనా సరే రాజా, నువ్వు ఆయన సచ్చేది మాకు కావాలి, నువ్వేం చేస్తావో మాకు తెలీదు, ఆయన సచ్చేటట్లు చూడు అని ప్రజలందరూ ఒకటే పెట్టున ఒకటే పెట్టున యేసు ప్రభుకి విరుద్ధంగా లేచి కేకలు పెడతా ఉంటారు.
దానియేలు గ్రంథంలో మార్కు సువార్తలో రెండు విషయాలు స్పష్టమవుతా ఉన్నాయి. యేసు ప్రభు మీద మరణానికి తగినటువంటి హేతు అనేది లేదు అని, లేదు అని. ఇప్పుడు ఇంకొక వచనం చదువుకుందాం, మీకు కన్ఫామ్ క్లారిటీ అనేది అయిపోతుంది. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఆమె యొక్క కుమారుని కనుము, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదనెను. తన ప్రజలను పాపము కంటిన్యూగా భూమి పుట్టినప్పటి నుంచి, అంటే నరుడు పుట్టినప్పటి నుంచి పాపము కంటిన్యూగా వస్తా ఉన్నది ఇప్పటి వరకు, రేపటి వరకు కూడా వస్తుంది. ఈ కంటిన్యూ అవుతున్నటువంటి ఈ పాపాన్ని కొట్టేయాల. మరి అభిషిక్తుడు అనేటువంటి వాడు మనుషుల మధ్యలో నుంచి అయితే రాడు. మనుషుల మధ్యలో నుంచి అభిషిక్తుడు వస్తే ఆ మనుషుడు అసలు అభిషిక్తుడే కాదు, అంతే కదా. మనుషులందరి మీద పాపం ఉన్నది. ఈ మనుషులలో నుంచి అభిషిక్తుడు పాపరహితుడు ఎలా వస్తాడు? రాడు. అందుకే దానియేలు గ్రంథంలో దేవుడు తీర్మానం చేసి పెట్టిండు. తీర్మానం చేసి పెట్టిండు ఏమనంటే, అభిషిక్తుడు ఒక ఆయన వస్తాడు, ఆ వచ్చినటువంటి ఆయన్ని ఏమీ లేకుండానే ఆయన ప్రజలు నాశనం చేసేస్తారు. మార్కు సువార్త పదిహేను తొమ్మిదవ వచనంలో మనము చదువుకున్నది అదే. ఆ ప్రజలందరూ చంపండి యేసు ప్రభుని చంపండి అని ఒకటే పుట్టిన ఆ రాజుకి విన్నవించుకుంటా ఉంటారు. రాజు మాటను కూడా గెలవనియ్యరు, గెలవనియ్యరు, రాజును కూడా గెలవనియ్యరు. యేసు ప్రభు చచ్చిపోయిందే మాకు కావాలని అడుగుతారు. ఈ లేఖనంలో ఏమని సెలవిస్తా ఉన్నదంటే, మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఎవరో ఒక సహోదరుడు అడుగుతా ఉన్నాడు, యేసు ప్రభు ఎందుకు చనిపోయినట్టు చెప్పండి, ఎందుకు చనిపోయినట్టు? మత్తయి సువార్తలో చెప్పబడతా ఉన్నది, యేసు ప్రభు ఆయన ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆయన ప్రజలని ఈ కంటిన్యూ అవుతా ఉన్నటువంటి ఈ పాపం ఉంది కదా మనుషుల మీద, ఆ పాపము నుంచి విడిపించి అభిషిక్తులుగా పరిశుద్ధులుగా మార్చటానికి యేసు ప్రభు వచ్చాడు. లేఖనము అదే సెలవిస్తా ఉన్నది. కాబట్టి ఆయనకి ఏం పేరు పెడతారంటే యేసు అనే పేరు పెడతారు. ఆ మాటకి అర్థం ఏంటంటే రక్షకుడు, అభిషిక్తుడు అని అర్థం. యేసు అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే రక్షకుడు అని అర్థం, రక్షకుడని. ఇప్పుడు అర్థమైందా?
మొట్టమొదట్లో యేసు ప్రభు రాకముందు, అప్పటికి ఇంకా దానియేలు గ్రంథంలో యేసు ప్రభు అప్పుడు ఇంకా పుట్టల. యేసు ప్రభు పుట్టక ముందు యేసు ప్రభు గురించి దేవుడు తీర్మానం చేసిండు. తర్వాత ఆ నరుడుగా యేసు ప్రభు జన్మించి ఆ తర్వాత సువార్త చెప్పి, సువార్త చెప్పే క్రమంలోనే అనేకులకి అనేకులకి సువార్తను చెప్పి ఆ కొన్ని పద్ధతులు, కొన్ని ఆచారాలు, కొన్ని విధులని ఆ ప్రజలకు అప్పచెప్తాడు. అటు తర్వాత మరణించిన తర్వాత తిరిగి లేచిన తర్వాత ఈ సువార్త, ఈ నిబంధన లోకమందున్నటువంటి సకల మనుషులకి ప్రకటించాలని దేవుని ప్రజలకు చెప్పి, దేవుని శిష్యులకు ఆజ్ఞాపించి దేవుని కుడి పార్శ్వాన పోయి కూర్చుంటాడు. ఇప్పుడు ఎందరైతే ఈ నిబంధనలోనికి ఈ దేవుని రక్తము చేత కడగబడతారో వాళ్ళందరూ కూడా ఆయన ప్రజలుగా దేవుని యొక్క రక్త మాంసాల చేత పవిత్రపరచబడి రక్షించబడతారు. లేఖనంలో తన ప్రజలను వారి పాపముల నుండి ఈ యేసు అనేటువంటి రక్షకుడు రక్షించుకుంటాడు. ఆమేన్. దేవునికే సమస్త ఘనత. ఆయన మనుషులను ప్రేమించేటువంటి దేవుడు. ఆయన నరులను విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. ఆయన నరుల మధ్యలో పరిశుద్ధుడు. ఆయన మనుషుల మధ్యలో ఆకాశమందున్నటువంటి దేవుడై ఉండి మనతో పాటే మన పాపములలో పవిత్రుడుగా ఉండి ఆ పవిత్రతను మన మీద చల్లి మనలను పవిత్రులుగా మారుస్తా ఉన్నాడు. ఆయన రాజ్యంలో అడుగు పెట్టాలంటే ఆ పవిత్రత మన మీద ఉన్నటువంటి పాపాన్ని పోగొట్టి ఆయన రాజ్యంలో మనలను నిలబెడుతుంది. ఆమేన్. ఈరోజు దేవుని వాక్య ధ్యానము, ఈరోజు మన యొక్క దేవుని వాగ్దానము ఏంటంటే ద్వితీయోపదేశకాండము ముప్పై మూడో అధ్యాయము మూడో వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది. ఆయన జనములను ప్రేమించును, ఆయన పరిశుద్ధులందరూ నీ వశములనుందురు, వారు నీ పాదముల యొద్ద సాగిలపడుదురు, నీ ఉపదేశమును అంగీకరింతురు. ఈ వచనంలో మన ఈ రోజు దేవుని వాగ్దానము ఆయన జనములను ప్రేమించును. నిజముగానే ఆయన ఏం చేస్తా ఉన్నాడంటే మనలను ప్రేమించి తన ప్రాణాన్ని పెడతా ఉన్నాడు. ఎటువంటి ప్రాణం అంటే నిష్కళంకమైనటువంటి పాపరహితమైనటువంటి ప్రాణము. ఆయన మీద ఆ కంటిన్యూగా వస్తా ఉన్నదని మనం మొదట్లో చెప్పుకున్నట్లుగా ఆ పాపం అనేది ఆయన మీద లేదు. అందుకే ఆయన పవిత్రుడుగా మన మధ్యలో దేవుడుగా ఉండి మనలను రక్షిస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఈ పవిత్రమైనటువంటి రాజ్యంలో మనము ఆయన చేత ముద్రించబడి ఆయనతో పాటు ఎప్పటికీ నివాసము చేద్దాం. అలాగ ప్రార్థించుకుందాం.
పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలమందు పవిత్ర లేఖనాలలో రాయబడినటువంటి అభిషిక్తుని గురించి, అభిషిక్తుని యొక్క పరిపూర్ణుడ ఉద్దేశమును తండ్రి ధ్యానించి ఉండగా, ధ్యానించినటువంటి ప్రతి వాక్యమును కూడా నీ బిడ్డల హృదయాల్లో స్థిరపరచమని, ముద్రించమని, ఇహలోక సంబంధమైనటువంటి ప్రతి బలము కూడా ఈ వాక్యాన్ని దొంగిలించకుండా, ఈ వాక్యాన్ని తండ్రి ఎత్తుకొని పోకుండా నీ పరలోకపు ఆత్మ చేత ముద్రించమని, నీ పరలోకపు శక్తి చేత అభిషేకించమని, ఇంకా అనేకుల ఆత్మలను తెరవమని, అనేకుల యొక్క అజ్ఞానమును పారద్రోలి నిబంధన రక్తమును తండ్రి గ్రహించి ఈ శ్రేష్టమైనటువంటి మార్గమును అంగీకరించే హృదయాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని మీ పాదముల చెంత ఈ ఉదయకాలపు వాక్యమును ప్రార్థనలను ప్రతిష్ఠించి రక్షణకర్త అయిన యేసు నామమున వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని యొక్క పవిత్రమైనటువంటి కృప మనకు తోడై ఉండును కాక. ఆమేన్, ఆమేన్.